అని. గురువే ఆత్మ, గురువే ఈశ్వరుడు, గురువు గురువే, అది ఎవరు కాదు, ఏది కాదు, అది స్వయం అన్నమాట అండి.
Yes.
అది వ్యక్తికి సంబంధించింది కాదు.
Mm.
భగవాన్ కూడా బాహ్యమైనటువంటి గురువు లోపల తొయ్యడం వరకే, అసలు లోపల ఉన్నవాడి పనే. మొత్తం చేసేదంతా లోపల ఉన్నవాడే చేస్తాడు.
Yes. Yes.
లోపలికి లాక్కుంటాడు అన్నారు, గుంజుకుంటాడు అన్నారు భగవాన్.
Yes. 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 Yes.
బయటున్న గురువు తోస్తాడనమాట. తోయడం అంటే ఇది కాదు అదే నీవని చూపిస్తాడు. అది నీవు అని వేలెట్టి చూపిస్తే ఆ మనస్సు, బాహ్యముఖమైనటువంటి మనస్సు ఆ గురువు యొక్క వాక్కుని తీసుకుని అంతర్ముఖంగా వెనక్కి చూస్తుంది అనమాట అండి. అంటే మూలాన్ని చూస్తుంది. నేను అనే మూలాన్ని చూస్తే ఆ మూలం ఏదైతే ఉన్నదో అది గురువు. ఆ మూలాన్ని చూడటం ఎప్పుడైతే ఈ మనస్సు చేస్తుందో అప్పుడు తను కరిగిపోతుందండి.
అది గురువు. Yes. Yes.
మనస్సు కరిగిపోతే అస్తిత్వం కోల్పోతుంది. వ్యక్తిగా అస్తిత్వం ఉండదు, కానీ సమిష్టి తత్వంగా ఉండడం జరుగుతుంది. ఆ సమిష్టి తత్వానికే గురువు అని పేరు.
Mm.
అది ఎవరు కాదు, ఏది కాదు, స్వయం అన్నమాట. ఆ దృష్టి దృశ్యం వైపు ఉన్నప్పుడు ఇది నిజమనిపిస్తుంది. ఆ దృష్టికి మూలం వైపు దృష్టి తిప్పినప్పుడు, దృష్టి అంటే ఇక్కడ మనస్సు అని చెప్పాలి, మూలం వైపు తిప్పినప్పుడు మూలమైపోతుందండి.
Yes. Yes. Mm.
మూలమే తానైపోతుంది అనమాట అండి.
Mm. Mm.
ఎప్పుడైతే మూలమైపోయిందో తనకంటూ ప్రత్యేకమైన అస్తిత్వం ఉండదు. అప్పుడు మరి శిష్యుడు ఉండడా అంటే ఉంటాడు, కానీ ఉపకరణంగా ఉంటాడు దానికి. అంటే ఈశ్వరునికి పనిముట్టుగా ఉంటాడు, గురువుకి పనిముట్టుగా ఉంటాడు. అది గురువు, ఇది కాదు. అప్పుడు దీని ద్వారా అదే ప్రకటిస్తుంది.
Mm.
తనంతటా తానుగా సత్యాన్ని గుర్తించలేనప్పుడు తనకి తనువుతో ఉన్న గురువు అవసరము.
Yes.
సత్యము స్ఫురణకి అందదు.
Yes.
అందనప్పుడు గుర్తించి గుర్తు చేసేవారు కావాలి కాబట్టి భౌతికమైన గురువు అవసరమే. కానీ భౌతికమైనటువంటి గురువు ఎవరు అంటే
Yes. Yes.
తనని తాను తెలిసి తనువు మాత్రమే కాకుండా తనువుతో సహా సకలము తానే అనే జ్ఞప్తిగా ఉన్న తత్వం ఎక్కడ ప్రకటన అవుతుందో దాన్ని బాహ్యమైన గురువు అంటున్నాము.
Yes. Yes.
అదేం చేస్తుందంటే ఇది కాదు నీవు, నీ మూలము అది అని చూపిస్తుంది.
అంటే ఆ మూలము గురువు ద్వారా గుర్తెరిగి ఆ మూలాన్ని చూపించారు కాబట్టి గుర్తెరిగి ఉండడానికి సహాయకారి అవుతుంది అనమాట అండి ఆ మాట, గురువు యొక్క వాక్కు. ఒకసారి చెప్పుకున్నాము, గురువు అనేది తల్లి పాత్ర లాంటిది. తండ్రిని ఎరిగినవాడు గురువు. ఆ తండ్రి అడ్రస్ తల్లికే తెలుస్తుంది కానీ తనయుడికి తెలియదు. తనయుడు దిక్కు తోసక, అంటే శిష్యుడు తండ్రి కోసం ఎదుగుతుంటే, బిడ్డడు తండ్రి కోసం దిక్కు తోచక ఎదుగుతుంటే తల్లి చెప్పాలి, నాన్న బిడ్డ నాన్నగో పలానా వాడు మీ నాన్నని చెప్పాలి కదా. అట్లాగా గురువు అనేది తల్లి స్థానాన్ని పోషిస్తుంది, ఆత్మను చూపిస్తుంది, ఇది కాదు నీవని శిష్యుడికి. ఆ వైపు దృష్టి మళ్లించడం కొరకు సహాయకారి అవుతుందన్నమాట. ఎప్పుడైతే దృష్టి ఆ వైపు పెట్టారో దానికి కరిగిపోతాడు. దాన్ని కరిగిపోతే అక్కడ ఆత్మే శేషిస్తుంది. ఇది ఉన్నట్లు ఉన్నది అయిపోతుంది అనమాట. అంటే ఉండదా అంటే ఉంటుంది కానండి, ఉనికి దానిదిగా ఉంటుంది, దీనిదిగా ఉండదు. ఆత్మ ఉనికే తన ఉనికి, తనకంటూ ప్రత్యేకమైన ఉనికి ఉండదు. వ్యవహారానికి శరీరమాత్రంగా కనిపిస్తున్నాడు కానీ స్వానుభవంలో శరీరంగా ఉండడు. తాను కరిగిపోతే అక్కడ ఆత్మే ఉంటుంది. అంటే ఇది మాత్రమే నేనైనా అహంకారం కరిగిపోతుంది అనమాట అండి. దాన్నే పడిపోవడం అన్నారు భగవాను. అహంకారం పడిపోతుంది. సత్యాన్ని గుర్తించినప్పుడు తన అస్తిత్వాన్ని కోల్పోతుంది అనమాట అండి. అప్పుడు దాకా సహాయం అవసరం కాబట్టి గురువు అవసరం అని చెప్పారు.
కుసుమ కుమారి గారు మ్యూట్లో పెట్టుకోండి, కొంచెం డిస్టర్బెన్స్ వస్తుంది.
వెతకూడదు, బయట వెతికితే సత్యం దొరకదు. లోపల వెతకాలి. లోపల వెతకడానికి ఏం చేయాలి? లోపలికి తిప్పితే సరిపోతుంది మనసుని.
అక్కడ ఏం చేయవలసిన అవసరం లేదు. సినిమా హాల్లో కూర్చుని మనందరం సినిమా చూస్తాం అనుకోండి, అందరి దృష్టి దృశ్యం వైపు ఉంటుంది, సినిమా తెర వైపు.
Yes.
అప్పుడు తెర వైపు దృష్టి ఉన్నప్పుడు తెర చిత్రముల్లో ఆ కదలికలను బట్టి, హావభావములను బట్టి తన మనసు కూడా ప్రవర్తిస్తుంది సినిమాలో లీనమై ఉన్నప్పుడు. ఆ సినిమాల్లో కూర్చున్న వారు ఒకానొకడు అసలు సినిమా ఎట్లా వస్తుంది, బొమ్మ ఎట్లా పడుతుంది అని సందేహం వస్తుంది. వాడు ఏం చేస్తాడంటే వెనక్కి తిరుగుతాడు, వెనక్కి తిరిగి చూస్తాడనమాట. దృష్టిని దృశ్యం వైపు పెట్టిన వాడు ఆ దృశ్యముకు ఆధారము వైపుకు తిప్పుతాడు అనమాట. వెనక్కి తిరిగి చూస్తే అక్కడ ఏముంది, తెల్లటి కాంతి తప్పితే ఇంకేమీ లేదు.
Yes. Yes.
అట్లా వాడు యోగి అన్నారు. వెనక్కి దృష్టిని తిప్పినవాడు యోగి అవుతున్నాడు. దృశ్యం వైపు దృష్టిని తిప్పితే వ్యవహారి అవుతున్నాడు అనమాట. మరి ఎట్లా వ్యవహారం సాగొద్దా అంటే వ్యవహారం కొరకు వ్యక్తిగా ఉండు, స్వానుభవంలో ఆత్మగా ఉండమన్నారు. వ్యవహారం కొరకు వ్యక్తిగానే ఉండు, కానీ వ్యవహారం కొరకు ఉన్నాననే జ్ఞప్తి ఉండాలి. స్వానుభవంలో నేను అనే ఆత్మగా ఉండాలి. దృష్టి దాని వైపే ఉండాలని పెట్టండి. మనకి రామకృష్ణ పరమహంస వారు అది కథ చెప్పారు కదా, ఒక తల్లి బిడ్డడిని ఇంట్లో పెట్టి యజమాని ఇంటికి పనిలోకి వస్తుందని, కానీ యజమాని బిడ్డల్ని వాళ్ళు ఆడిస్తుంది, పాడిస్తుంది, అదంతా చేస్తుంది. యజమాని యొక్క చెప్పిన పనులన్నీ నిర్వర్తించినప్పటికీ మాత్రం దృష్టి బిడ్డల మీదే ఉంటుందటండి ఇంటి దగ్గర.
Yes.
అది మర్చిపోదు, సరిగ్గా ఉన్నాడా లేదో, సరిగ్గా చూసుకుంటున్నారా లేదో, ఎవరికో అప్పు చెప్పొచ్చాను ఎలాగా అని దృష్టి ఏం చెప్పి కూడా వెనక ఉంటుంది, కానీ కార్యం ఇక్కడే ఉంటుంది.
Yes. Yes.
ఇలా 2-3 కథలు చెప్పారు మనకి. నర్తకి నాట్యం చేసేటప్పుడు నెత్తి మీద 4-5 పాత్రలు పెట్టుకుని నాట్యం చేస్తారు కదా, ఆ చేసేటప్పుడు నాట్యము ఆ హావభావాలు కరెక్ట్గా ఉన్నప్పటికీ ఆ తాళం తప్పకుండా ఉండాలి, ఆ నృత్యం ఖచ్చితమైనటువంటి భంగిమలు ప్రదర్శిస్తూ ఉండాలి. కానీ దృష్టి మాత్రము పై నెత్తి మీద ఉన్న దాని మీద ఉంటుందని. అట్లా ఆ దృష్టి వ్యవహారంలో ఎలాగున్నప్పటికీ తన మూలమైన ఆత్మయందు త్రిప్పి ఉంచాలి. అది కామన్గా ఉండాలి, ఇది వ్యవహారం కొరకు ఉండాలి. ఏది పట్టయ్యగా ఉండి వ్యవహరించడం అనేది వ్యవహారం కొరకు ఉండాలి. దృష్టి వెనక్కి వైపు ఉంచడం అనేది కామన్గా ఉండాలి. ఇప్పుడు మనకి ఎలాగుందంటే ఇది కామన్గా ఉంది, అది అవసరార్థం చేసేదిగా ఉంది.
దృష్టి అవసరార్థం కొంత సమయము ఆత్మ వైపు ఉంచి ఉన్న సమయం దృశ్యం వైపు ఉంచుతున్నాం. అట్లా కాదు, సదా ఆత్మ వైపు ఉంచాలి దృష్టి.
Yes.
వ్యవహారం కొరకు మాత్రం దృశ్యం వైపు పట్టే, వ్యవహారం కొరకు మాత్రం పట్టేగా ఉండి వ్యవహరించాలంటారు గురువు గారు.
Yes.
చాలా సందర్భాల్లో చెప్పారు, నేను అనే స్వానుభవంగా ఉండండి మీరు,
Yes. Yes. Yes.
వ్యవహారం కొరకు మాత్రమే పట్టయ్యగా ఉండండి అని చెప్తారు గురువు గారు. అంటే వ్యవహారం కొరకు ఉన్నాననే జ్ఞప్తి ఉన్నప్పుడు వ్యవహారం కొరకు ఉంటారు. ఆ జ్ఞప్తి లేనప్పుడు వ్యవహారం నిజమైపోతుంది. ఎందుకని? ఆ జ్ఞప్తి ఉంటే ఆ జ్ఞప్తే మీరవుతారనమాట. ఆ జ్ఞప్తి లేనప్పుడు ఇది నిజమైపోతుంది. ఆ జ్ఞప్తి సహజ లక్షణంగా అయినప్పుడు ఇంక ఈ గొడవ ఉండదు.
Yes.
ఎలాగైనా వాళ్ళు తిరగలుగుతారు. ఎక్కడైనా ఒకలాగే ఉంటుంది. దృశ్యంగా ఉన్నా దృష్టిగా ఉన్నా ఒకే, ఆ భేదం కనిపించదు ఇంకా. ఎందుకంటే తాను తనచే చూడబడేది తానే అనే జ్ఞప్తి ఉంటుంది సదా. రెండు ఉండవు, ఇంకా అక్కడ ఒకటే ఉంటుంది.
Yes. Yes. Yes.
తాను తన తను వేరుగా ఉండదు. ఉంటే తానుగా ఉంటాడు, లేకపోతే తన ప్రపంచంగా ఉంటాడు. ఉంటే కేవల ద్రష్టగా ఉంటాడు, లేకపోతే ప్రపంచంగా ఉంటాడు. ప్రపంచంగా ఉన్నప్పుడు సాక్షిత్వం అనేది సహజ లక్షణంగా ఉంటుంది గురువుకి. కాబట్టి మనం ఏం మాట్లాడినా సమాధానం అక్కడి నుంచి వస్తుంది, మూలం నుండి.
ద్రష్టగా ఉంటూ ప్రపంచాన్ని చూసుకోవచ్చు కదా. ద్రష్టగా ఉంటూనే, జ్ఞప్తిలో ఉంటూనే ప్రపంచం వైపు పనులు కూడా చేసుకోవచ్చు.
చూసుకోవచ్చుగా కాదు, ద్రష్టే చూస్తుంది. దృశ్యములో ఉన్నవాడు ఏమనుకుంటున్నాడంటే నేను చూస్తున్నానని అనుకుంటున్నాడు.
Yes sir. Yes. Yes.
చూసేది ద్రష్టే.
Yes.
ద్రష్ట చూడకపోతే దృశ్యానికి ఆ శక్తి లేదు.
Yes.
అసలు దృశ్యానికి ఉనికే లేదు. ద్రష్ట యొక్క ఉనికే దృశ్యం యొక్క ఉనికిగా కనిపిస్తుంది. ద్రష్ట జ్ఞానమే దృశ్యంలో ఉన్న దాని జ్ఞానంగా కనిపిస్తుంది. ఆ జ్ఞానము ఆ ఉనికి తనదే, అంటే ద్రష్టదే, దృశ్యంలో భాగమైన వ్యక్తిది కాదు, అంటే పట్టేది కాదని దాని అర్థం.
Yes. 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 కానీ ప్రపంచం వైపు చేస్తే మాత్రం తాను ద్రష్టనే అన్న సంగతి మర్చిపోతాం పూర్తిగా. ప్రపంచంతో మమేకమైపోయి
మర్చిపోవడం అనేది కూడా కాదు, కానీ అదే లీనమైపోయి పాత్రలో మమేకమైనట్టు లెక్క. అంటే బాగా పాత్ర గురువుగారు ఏమన్నారంటే దాన్ని తప్పు పట్టలేదు, మనం తప్పుగా చూస్తున్నాం, అలా చూడొద్దన్నారు.
ప్రపంచంలో లీనమై
ఎందుకంటే పర్ఫెక్ట్గా నటిస్తున్నాడట పాత్రని, ఇంకా లీనమై 100కి 100% తనను తాను తాను పలానా అనేది మరిచి తనువు మాత్రమే తానని ఉండుట 100కి 100% కూడా పాత్రగా అయిపోవడం అనమాట అండి.
కానీ తానే వదిలేస్తాడుగా జ్ఞప్తికి వచ్చినప్పుడు పాత్రని.
ద్రష్టగా ఉంటూ ప్రపంచ వ్యవహారం చూసుకుంటే అక్కడ పాత్ర నటిస్తున్నారు అని అనొచ్చు, కానీ అసలు తానుకి ఆధారం వెనకాల ద్రష్ట ఉన్నాడు అన్న సంగతి మర్చిపోయి పూర్తిగా ప్రపంచంలో లీనమైపోతే తాను కూడా ప్రపంచమే, ప్రపంచంలో భాగమే అనుకుంటే ఎలా అవుతుంది? అది నటన ఎలా అవుతుంది?
ఎందుకు అవదు?
అసలు నేను నటన అనుకోవట్లేదు.
ఎందుకు అవదు? ఎందుకు అవదు? అవుతుంది. ఎందుకు అవుతుందంటే ద్రష్ట ఉనికి సత్యము కాబట్టి, దృశ్యం ఉనికి సత్యత్వం లేదు.
ఎందుకంటే కృష్ణుడి వేషం
కృష్ణుడు రామారావే కృష్ణుడిగా ఉన్నాడు కాబట్టి కృష్ణుడికి స్వతహాగా ఉనికి లేదు, రామారావు ఉనికి కృష్ణుడి ఉనికిగా కనిపిస్తుంది కాబట్టి. ఒకవేళ మరిచినా కృష్ణుడిగా ఉన్నది రామారావే కదా. ఒకవేళ మర్చిపోవచ్చండి, అంత మాత్రం చేత రామారావు ఏం మారిపోలేదు. కృష్ణుడిగానే మరిచి కృష్ణుడిని అనుకున్నప్పుడు కూడా రామారావే ఉన్నాడు. మరిచి కృష్ణుడిని అనుకుంటున్నాడు అంతే, వచ్చిన నష్టం ఏమీ లేదు.
Yes yes
మరవడమే నష్టం అనుకుంటే కాసేపు నిద్రపోతే వదిలేసి పోతున్నాడు కదా తానే ఈ పాత్రని.
yes yes yes
మరవడమే నిజమైతే ఎందుకు వదిలేస్తాడు ఈ పాత్రని? కాబట్టి హాయిగా పాత్రని వదిలేసి నిద్రపోతున్నాడు కదా.
అవును అవును.
దాని అర్థమేమి? తానే పాత్రను వదిలేసాడని. పాత్రగా ఉన్నప్పుడు పాత్రగా ఉంటున్నాడు. అయితే ఆ విషయం మనం విన్నాం కాబట్టి జ్ఞప్తి యందు ఉంచుకునే అవకాశం ఉంది.
ఎస్
విషయం ఇప్పుడు విన్నాం కదండి, అది స్ఫురణగా ఉంచుకోండి.
అవును.
ఉంచుకుంటే ఏకకాలంలో ద్విపాత్రాభినయం చేస్తారనమాట. అంటే ద్రష్టగానే ఉంటారు, దృశ్యంలో భాగంగానే ఉంటారు. మరిస్తే ఒకటే పాత్ర, గుర్తుంటే ఏకకాలంలో మీరు ద్రష్టగానే ఉంటారు, దృశ్యములో భాగంగా ఉన్న పాత్రలుగాను ఉంటారు. ఈ ఒక్క పాత్రే కాదు, ఉన్న పాత్రలు కూడా మీ పాత్రలే అయిపోతాయి అప్పుడు.
బహుపాత్ర అభినయం.
బహుపాత్రాభినయులుగా ఉంటారు చెప్తుంటే. మరిస్తే ఒక్క పాత్రే అవుతుంది.
Yes yes yes
అట్లా.
yes.
ఇంతకీ గురువు ఎవరు? ఆ ద్రష్టగా ఉన్నవారే గురువు.
గురువు.
వారు ఏకకాలంలో అన్ని పాత్రలు తన విషయం తనకు తెలుసు కాబట్టి హాయిగా సమాధానం చెప్తుంటారు మనం ఏం అడిగినా సరే.
Yes yes yes.
ఎందుకని అడిగేవాడు తానే, చెప్పేవాడు తానే అనే చెప్తుంది గురువుకి.
తానే. అవును
శిష్యుడికి అలా లేదు, నేను అడుగుతున్నాను గురువు చెప్తున్నాడు అనుకుంటున్నాడు.
అనుకుంటున్నాను.
ఎందుకని? పాత్రతో మమేకమై ఉన్నవాడు శిష్యుడంటే.
ద్రష్టను నేనే అంటే
పాత్రని ఎరిగి ఉన్నవాడు గురువు.
ద్రష్టను నేనే అని తెలుసుకుని ఉన్నవాడు గురువు, తెలియకుండా ప్రపంచంతో ఉన్నవాడు శిష్యుడు.
అందుకనే శిష్యుడు అంతర్ముఖమై ప్రశ్న వేసుకుంటే సమాధానం కూడా తానే అయిపోతాడు, తనకు తెలిసిపోతుంది ఈజీగా, తేలికగా ఆ సమాధానాన్ని కూడా గ్రహించగలుగుతాడు, తానే గ్రహించగలుగుతాడు. అంటే తానే అంతర్ముఖంగా ఉంటే తానే గురువు అయిపోయినట్టు కదా. సమాధానం తానుగా వచ్చేసింది అంటే తానే గురువు అయిపోయినట్లు కదా, శిష్యుడే గురువు అయిపోయినట్లు కదా.
కాదు కాదు, అట్లా చెప్పకూడదు.
బయట చెప్పండి, చెప్పండి.
అసలు శిష్యత్వం ఉనికి ఉండదు. ఒకసారి గురువు స్వానుభవానికి వచ్చేస్తే గురువే ఉంటుంది మొత్తం వ్యాపించి. ఇక్కడ శిష్యుడికి తావు ఉండదు అనమాట. శిష్యుడు అనేది ఉపకరణంగా ఉంటుంది, పనిముట్టుగా, అంటే తొడుగుగా ఉంటుంది అనమాట. అంటే ప్రత్యేకమైన ఉనికి ఉండదు. ఎందుకని? గురువు అంటే అంతా వ్యాపించి ఉన్నవాడు, అన్ని ఉపాధులుగా ఉన్నవాడు కదా, ప్రత్యేకత ఉండదు. ప్రత్యేకత ఉంది అంటే గురువు స్వానుభవానికి అందలేదని అర్థం. గురువు ఒకసారి అనుభవానికి అందేస్తే వీడు ఉండడు. ఎవరు? శిష్యుడిగా ఉన్నవాడు ఉండడు. శిష్యుడు అనేది ఈ దేహం మాత్రమే నేను అని దేహంతో ముడిపెట్టి ఉన్నదానికి శిష్యుడని పేరు. ఆ దేహంతో ముడిపెట్టి ఉన్న అహంకారం పడిపోతుంది, తన అస్తిత్వాన్ని కోల్పోతుంది అనమాట అండి.
Yes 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 yes
కోల్పోతే దేహం మాత్రమే నేను అన్నవాడు పడిపోయాడు, దేహము కూడా నేను అన్నవాడు ఉండిపోయాడు. వాడు గురువు. వాడికి ఈ దేహమే కాదు, అన్ని దేహాలు తనవే.
yes.
అప్పుడు ఇక్కడ శిష్యుడేడి? మీరు చెప్పిన దాంట్లో శిష్యుడు కనిపించడం లేదు కదా, వాడు గురువు.
అవును అవును అవును.